H R P W A O media ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున, అలాగే ఈ అవురుపల్లి గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు మనము రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం మాడుగుల మండలం అవురుపల్లి గ్రామ పంచాయతీ ఆఫీస్ నందున్న మనము మనం మన వద్ద ఈ యొక్క గ్రామ సర్పంచి పోచయ్య గారు, కిన్నెర పెద్ద పోచయ్య గారు సర్పంచ్ గారు ఉన్నారు. అలాగే ఉప సర్పంచి మన బన్నె చెన్నయ్య గారు ఉన్నారు మన వద్ద. బూడిగల యాదయ్య గారు వార్డు మెంబరు, చింతపల్లి రాములు గారు గ్రామ పెద్ద, అలాగే టీఆర్ఎస్ పార్టీ గ్రామ ఉపాధ్యక్షులు పోలే రవి గారు, అలాగే ఈ గ్రామస్తులు కొంతమంది మహిళలు కూడా ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఇక్కడ మన ముందు మన వాళ్ళ ముందు మనం ఉండడం జరిగింది. ఈరోజు మనము ఇక్కడికి వచ్చి వీళ్ళని సందర్శించడానికి కారణం ఏంటంటే, సాధారణంగా మనం చూస్తున్న గ్రామాలలో ప్రజలు పడేటటువంటి ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయని, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నట్లయితే, స్థానికంగా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినట్లయితే కొన్ని రకాల నిధుల ఏర్పాటు విషయంలో కొన్ని రకాల వివక్షతలు చూపుతున్నటువంటి సందర్భాన్ని మనం ఎన్నో గ్రామాలలో మనం చూస్తున్నాం. కాబట్టి అందులో భాగంగా మనము అన్ని గ్రామ పంచాయతీలు మన మానవ హక్కుల సంఘం నుంచి మనం తిరుగుతూ ఈ యొక్క గ్రామ సర్పంచులకు, గ్రామ ప్రజలకు మన యొక్క సంఘం సహకారం కూడా మనం అందించాలన్న ఒక ఉద్దేశంతో మనం ఈరోజు ఈ గ్రామ పంచాయతీలో ఈ యొక్క గ్రామ పెద్దలను, సర్పంచ్ గారిని, ఉప సర్పంచ్ గారిని, వార్డు మెంబర్ను, ఇక్కడ ఉన్నటువంటి మహిళలను కలవడం జరిగింది. కాబట్టి నేను తెలియజేసేది ఏంటంటే, సర్పంచ్ గారికి కానీ, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మన భారతదేశంలో ఉన్నటువంటి సర్పంచులందరికీ కూడా, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధికి ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియపరిచేది ఏంటంటే, మీకు చట్టపరంగా చెందవలసిన నిధులు కానీ, ఇంకా ఏమైనా గ్రామానికి అందవలసిన ఏమున్నా సరే చట్టపరంగా వాటి విషయంలో ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏమన్నా జాప్యం జరిపి ఉన్నట్లయితే మీరు చేసే పోరాటానికి సహకారంగా మా సంస్థ కూడా ఉంటుందని ఈరోజు ఈ గ్రామ ప్రజలకు, అలాగే సర్పంచ్ గారికి, ఇక్కడ ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు ప్రతి ఒక్కరికి కూడా తెలియపరిచే ప్రోగ్రాంలు మేము చేయడం మొదలు పెట్టడం జరిగింది. మొట్టమొదట అనుకోకుండా ఈ గ్రామంలో మొదలు పెట్ట మొదలు పెట్టడం కూడా మాకు చాలా సంతోషకరంగా ఉంది. కాబట్టి ఈరోజు మనము అందులో భాగంగా ఈ యొక్క గ్రామ సర్పంచి మన పోచే కిన్నెర పెద్ద పోచయ్య గారిని కూడా మనము మన సంస్థ నుంచి కూడా మనము అప్రిషియేట్ చేయాలనుకున్నాం. మనము వారిని మనము మన శాల్వా ద్వారా చిన్న సన్మానం చేసుకుందాం మనం వారికి. అలాగే ఉప సర్పంచ్ గారిని కూడా నేను గ్రామ సర్పంచ్గా, ఉప సర్పంచ్గా ఉన్నటువంటి గ్రామ పెద్దలుగా వీరిని కోరుకునేది ఏంటంటే, మా సహకారం మీకు ఏ విధంగా కావాలి, మాది మానవ హక్కుల సంఘము, హక్కుల ఉల్లంఘన ఎక్కడ జరిగినా కూడా వారి కొరకు మేము ఎంతవరకైనా సపోర్ట్ చేస్తూ ప్రజల కొరకు ముందుకు వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
వీడియో తీపియా.
దయచేసి ప్రజాప్రతినిధుల ఫోర్స్ వల్ల కానీ, ఇంకా ఏదైనా ఫోర్స్ వల్ల కానీ మిమ్మల్ని ఏమైనా మిస్గైడ్గా మిమ్మల్ని నడిపించాలనే ప్రయత్నాలు చేసి మీకు ఏమైనా ప్రెజర్స్ జరిగినా కూడా అవతల పర్సన్ ఏ స్థాయిలో ఉండని, ఒక ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఈవెన్ సీఎం కావచ్చు, ఏ స్థాయిలో ఉండని ఏ ప్రెజర్ కూడా మీరు లొంగకుండా చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మీ యొక్క విధి నిర్వహణ మీరు చేయాలని చెప్పేసి ఈరోజు నేను మిమ్మల్ని సవినయంగా కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే మన సర్పంచ్ గారి మాటల్లో మనం విందాం అవి వారి అభిప్రాయాన్ని.
రెండు మాటలు మాట్లాడు. ఏదో వచ్చింది వచ్చిన కాడ మాట్లాడు.
చెప్పండి సర్పంచ్ గారు, మీరు ఎన్నోసారి ఇక్కడ సర్పంచ్ కావడం, మీరు ఫస్ట్ సారి రాజకీయంలో ఉండబట్టి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఫస్ట్ సారి సార్. ముప్పై నలభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలకు.
ముప్పై సంవత్సరాలు రాజకీయంలో ఉన్నారు కాబట్టి చాలా అనుభవజ్ఞుల్ని ప్రజలు ఇక్కడ ఈ ఈ గ్రామ ప్రజలు ఎన్నుకున్నారని చెప్పి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. నిన్న మొన్న వచ్చి రాజకీయంలో ఉన్న పర్సన్ కూడా కాదు, ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారు కాబట్టి వీరు అనుభవజ్ఞులు కూడా పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా వీరికి కోఆపరేట్ చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. ఇంకా మీరేమనుకుంటున్నారు? మీరు ఏ విధంగా మీకు మీరు టీఆర్ఎస్ అభ్యర్థిగా మీరు ఇక్కడ గెలుపొందిరు కదా, మరి మరి మనకు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మీకు నిధుల విషయంలో కానీ ఏ విషయంలో కానీ ఏమైనా ఇబ్బందులు జరుగుతాయి అనే విధంగా మీకు ఏమైనా అనిపిస్తున్నదా?
ఇప్పుడు మన ఒక గ్రామ పంచాయతీ కాదు కదా, అన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి మండల స్థాయిలో. ఆ బా గ్రామ పంచాయతీలకు ఎలాంటి అందుబాటు ఉంటుందో అలాంటివి మన గ్రామానికి కూడా అట్లే జరుగుతుంది.
ఓకే, రైట్. ఉప సర్పంచ్ గారు మీరేమన్నా?
నేను ఇంతవరకు పదహారేళ్ళ కింద ఉప ఈ మెంబర్గా ఫస్ట్ వార్డులో గెలిచిన ఇరవై ఏళ్ళ సంది ఇదే పోరాటం చేసుకుంటా ప్రజలకు సేవ చేసుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు కూడా మనకు ఇదే వార్డులో ఫస్ట్ వార్డులోనే మెంబర్గా గెలిచినందుకు నాకు ఉప సర్పంచ్ కూడా ప్రజలు నాకు మంచి మంచి నిజాయితీతోటి నాకు ఇచ్చారు. వాళ్ళకి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. కష్టపడి వాళ్ళకు నేను వాళ్ళ కష్టాలు ఏందో నేను నా రెక్కల కష్టంతో అయినా నేను చేయగలుగుతాను.
మీరు వార్డు మెంబర్గా మీరేం చెప్పదలుచుకున్నారు గ్రామ ప్రజలకు కానీ?
గ్రామ ప్రజలు అందరూ ఈ లోకల్గా ఉండే వ్యక్తిని కిన్నెర పెద్ద పోషయ్య గారిని సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా గత ప- పది పదిహేను ఏళ్ళ కింద వార్డు మెంబర్గా గెలిచి మళ్ళీ వార్డు మెంబర్గా అధిక మెజారిటీతో గెలిచి బండేశన్నయ్య గారిని ఉప సర్పంచ్గా చేయడం జరగడం జరిగింది. మాకు రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్ళి కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి వచ్చి వచ్చే నిధులు ప్రతి మన తెలంగాణలో ఉన్నటువంటి మా అన్ని గ్రామ పంచాయతీలకు ఏ విధంగా అయితే వస్తుందో మా గ్రామ పంచాయతీకి అదే విధంగా నిధులు వస్తాయని మేము ఆశిస్తున్నాము. ప్రభుత్వానికి ప్రభుత్వం ఏ ఏది ఎక్కడ ఏ ప్రభుత్వం ఉన్నా సరే కానీ గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు గ్రామ పంచాయతీకి వస్తాయి. ఆ నిధులకు స సద్వినియోగంగా చేసి ప్రజలకు సేవ చేసేటట్టు మా గ్రామ పంచాయతీ బృందం పనిచేస్తుందని మేము కోరుకుంటున్నాం.
ఓకే, సంతోషం. ప్రజలారా విన్నారు కదా, వీళ్ళు చాలా ధర్మంగా ఉన్నారు అనిపిస్తుంది. మీ ప్రజలంతా కూడా సరైన వ్యక్తులను ఎన్నుకున్నారనే ధోరణి మనకి ఇక్కడ కనిపిస్తుంది కాబట్టి ఈ గ్రామాన్ని వీళ్ళు మంచి బాటలో నడిపిస్తారని ఆశిస్తున్నాం. గ్రామ పెద్దగా మీరేమన్నా?
ఏం మాట్లాడు.
రైట్. అలాగే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామ సర్పంచులకు మా మానవ హక్కుల సంఘం నుంచి తెలియపరిచేది ఏంటంటే, మీరు చేసే ప్రజల కొరకు చేసే ఏ పోరా ఏ పోరాటంలోనైనా న్యాయబద్ధమైన చట్టబద్ధమైన పోరాటంలో మీకు తోడుగా మా human rights protection and welfare awareness organisation సహకరిస్తుందని చెప్పి నేను ఈరోజు తెలంగాణ రాష్ట్ర యావత్ సర్పంచులకు ప్రజలందరికీ కూడా తెలియపరుస్తున్నా. ఇక్కడ ఈ ఈ సమావేశం అవకాశం కల్పించినందుకు ఈ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. Thank you.